మామ, ఓ 2000లో పూరి యాత్ర ఎలా కంప్లీట్ చేయాలో చెప్తా, వీడియోని అయితే సేవ్ చేసుకోండి. ఫస్ట్ అయితే మన తెలుగు స్టేట్స్ నుంచి భువనేశ్వర్ చేరుకోండి. మన రెండు తెలుగు స్టేట్స్ నుంచి పూరి కనెక్టివిటీ ట్రైన్స్ డైరెక్ట్ గా చాలా తక్కువ అయితే ఉంటాయి. సో కాబట్టి మనం అయితే ఫస్ట్ భువనేశ్వర్ అయితే రీచ్ అవ్వాలి. స్లీపర్ కాస్ట్ 300 to 400 ఉంటుంది పర్ పర్సన్ కి. స్క్రీన్ మీద ఇచ్చిన ఏ ట్రైన్ ఎక్కినా సరే మీరు ఎర్లీ మార్నింగ్ అయితే భువనేశ్వర్ లో దిగుతారు. భువనేశ్వర్ లో మీరైతే ట్రైన్ దిగ్గానే ఆటో మీద బర్ముడా బస్ స్టాండ్ కి అయితే వెళ్ళండి. మీకు బర్ముడా బస్ స్టాండ్ నుంచి పూరికి అయితే డైరెక్ట్ కనెక్టివిటీ బస్సెస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఎవ్రీ 1 అవర్ కి అయితే బస్సు ఉంటుంది మామ. Ticket cost 120 rupees, 2 hours journey. Next అయితే మీరు పూరిలో దిగ్గానే అక్కడైతే ఫ్రెష్ అయిపోయి మీరైతే డైరెక్ట్ గా పూరి జగన్నాథ్ టెంపుల్ కి అయితే వెళ్ళిపోండి. పూరి జగన్నాథ్ టెంపుల్ లో క్రౌడ్ బట్టి దర్శనం 1 or 2 hours లో అయిపోతుంది మామ. మీకైతే జగన్నాథుడి దర్శనం అయిపోగానే డైరెక్ట్ గా మీరైతే గుండీచా టెంపుల్ కి అయితే వెళ్ళిపోండి. గుండీచా దర్శనం అయిపోగానే మీరు అదే రోజు పూరిలో స్టే చేస్తారు కాబట్టి సాక్షి గోపాల్ అండ్ అలహర్నాథ్ టెంపుల్ కూడా విజిట్ చేయండి. అండ్ ఇవి కూడా పూరిలో ఉన్న the famous temples అని చెప్పొచ్చు. నెక్స్ట్ ఆ రోజు నైట్ కి పూరిలో ఉన్న ధర్మశాలలో అయితే స్టే తీసుకోండి. కాస్ట్ అయితే 200 rupees per person charge చేస్తారు. నెక్స్ట్ డే మార్నింగ్ ధర్మశాలలో ఫ్రెష్ అయిపోయి డైరెక్ట్ గా మీరైతే కోనార్క్ అయితే స్టార్ట్ అయిపోండి. Puri to Konark 35 kilometers, 1.5 hour journey ఉంటుంది. కోనార్క్ లో దిగ్గానే ఓల్డ్ హెరిటేజ్ సైట్ అయిన సన్ టెంపుల్ విజిట్ చేయండి. ఆ తర్వాత ఇంకా కోనార్క్ లో ఉన్న ఫేమస్ ప్లేసెస్ అండ్ బీచెస్ అన్ని కవర్ చేసి ఈవినింగ్ అయితే భువనేశ్వర్ అయితే రీచ్ అవ్వండి. అండ్ భువనేశ్వర్ టు మళ్ళీ రిటర్న్ అయితే ఏపీకి వచ్చండి. అండ్ ఈ ప్లాన్ 2 days 2000 లో. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అండ్ ఎలాంటి మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే మన పేజ్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys.